ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ అక్కడే అమ్మేస్తున్నారు అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటారు మామూలు కూడా మీరెక్కడమ్మా మీరు చేస్తున్నారు చేస్తున్నారా ఎన్ని కుటుంబాలున్నాయి నీకు కాదు మీ దగ్గర ఎంతమంది మనుషులు నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో మైనారిటీ సార్ యాభై వంద ఇంట్లో అక్కడక్కడ ఉంటాయి అందుకే అడుగుతున్నా నేను ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్క్అౌట్ చేయండి కలెక్టర్ చేసి వర్కౌట్ చేయండి వీళ్ళని పండించిన పంటలు సరస్ పండుగ వాళ్ళ ఆరోగ్యానికి మంచిదే సార్ ట్యాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్ సార్ మేము పండించి మేము తిన్న సంఘాల ద్వారా పండిస్తున్నాం సార్ పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్ ఎంత చేస్తున్నా వ్యవసాయం నేనా సార్ రెండున్నర ఏమేం చేస్తున్నావు చింతాన్యాలు ఏడు రకాలు చింతాన్యాలు పండిస్తాను ఏడు రకాలు చేస్తున్నావు సంవత్సరానికి దగ్గర దుబ్బందిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత క్యాక్స్ చేసిన తర్వాత సార్ మామూలుగా సాబుల్ రేట్ అయితే మాత్రం రెండు వందలు ఉంటాయి సార్ మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం నూట ముప్పై రూపాయలు సార్ ఒక పరులు అయితే నూట ముప్పై రూపాయలు సార్ అదే షాప్ లో అనుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు ఎకరాకి ఎంత వస్తుంది నీకు ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తారు సార్ రూపాయలు వస్తుంది సార్ ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ ఫార్మ్ కామన్ బ్రాండ్ పెట్టి కొంచెం రేట్ ఆర్గానిక్ సర్టిఫికేషన్ తెచ్చి

షర్బత్ కూడా పెద్దగా చేస్తానంట మీరు ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ చెంచు అంతా కూడా చేసేవాడు అంటే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఇక్కడ అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఫైవ్ స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు हनी है <Ivan diyor>

వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా లేదు ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారా అండి బొప్పర్లు

ఎంత వరకు నేచురల్ గా పోగలు ఇప్పుడు ఈ షీక్ ఓకే మీరు ఏంటమ్మా ఎక్కడా ఐటిడి అయితే ఇప్పుడు ఈ సీత ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు సార్ వన్ ట్యూర్ డాన్సర్ పార్టీయర్లో సోపన్ నట్స్ కూడా ఉన్నాయా లేవా ఆ సోప్ నట్స్ సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు ఎంతవరకు అమ్ముతున్నారు అది ఏం చేస్తారంటే సార్ వీళ్ళు వంద వికాస్ కదా మూడు వందల ముందు కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్ వాళ్ళు పాస్ట్ చేసి ప్రోడక్ట్ మార్ట్ ఒకటి పెట్టేసార్ ఆ మార్ట్ ద్వారా డిస్పోజ్ చేస్తారు సార్ కొంచెం మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేయాలా డిజిటల్ పేమెంట్స్ పెడుతున్నారా ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు ఎంత మరి రేటు నూట డెబ్బై రూపాయలకి మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ చింతపండు వాట్ ఈస్ ది అవైలబిలిటీ వాట్ ఈస్ ది మార్కెటింగ్ వాట్ ఈస్ ది ఈడ్ ఐ వాంట్ టు గో త్రూ ఆల్ దిస్ ఎంత అమ్మగలుగుతున్నారని ఎన్ని బాటిల్స్ అమ్మగలరు ఎంత లీటర్లు అమ్ముతున్నారు నేను సార్లు చెప్పాను ఇవన్నీ కొంచెం బాగా నేచురల్ గా ఉంటాయి కాబట్టి హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి నమస్కారం కేర్పురా బిస్కెట్స్ స్వయంగా తయారు చేస్తారు సర్వేటర్ల తో విసుసు దేర్ ప్రొడక్షన్ ఈ బ్రాండింగ్ ప్యాకేజింగ్ బట్కీ ప్రొవైడ్ చేస్తే దే కండిక్్వాలిటీ మెద కొద్దగా ఎఫ్ ఎస్ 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 స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచరల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ గాని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద ఇట్ విల్ బి ఎస్టాబ్లిష్